వైసీపీకి ఓటమి ఖాయం, ఆ పార్టీకి 150 కంటే ఎక్కువ సీట్లు వస్తాయనుకోవడం జగన్ భ్రమేనని ప్రశాంత్ కిషోర్ చెప్పడంపై మీ అభిప్రాయం ఏంటి?
ఒకటి, ప్రశాంత్ కిషోర్ గారు వైఎస్ఆర్సీపీ పార్టీకి స్ట్రాటజిస్ట్గా వర్క్ చేశారు. గతంలో జగన్మోహన్ రెడ్డి అనేక సందర్భాల్లో చెప్పాడు. ఏమని చెప్పాడు? మా పార్టీని గెలిపిపోయేది ఇతనే, ఇతనే మన పార్టీని నడిపించేది అని చెప్పాడు. అంటే జగన్మోహన్ రెడ్డి చేతగాని వ్యక్తి అని చెప్పి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఒప్పుకున్నారు. ప్రశాంత్ కిషోర్ నడిపిస్తాడు, గెలిపిస్తాడంటే ఇతను ఎందుకు ఉన్నింది, ఇతను ఆట బొమ్మలాగా ఉన్నాడు. ఆ రోజు ప్రశాంత్ కిషోర్ గారు గెలిపించారు. ఎవరిని? జగన్మోహన్ రెడ్డి గారిని అనుకున్న విధంగా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏంటంటే టోటల్ రివర్స్ పాలన మొదలుపెట్టాడు. అన్ని రివర్స్ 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 అంటూ అన్ని రివర్స్లో ప్రజలకు మంచి చేయమంటే చెడు చేయడం, ప్రజావేదికలో పాలన కంటిన్యూ చేయమంటే దాన్ని కూల్ చేయడం, అదేవిధంగా ఏంటంటే ప్రజలకి సంక్షేమంతో కూడుకున్న అభివృద్ధి ఏమంటే ఆ అభివృద్ధి కార్యక్రమాలు ఏమీ చేయకపోవడం, ప్రజలకు శాంతి భద్రతలు కల్పించమంటే అవి కల్పించకపోవడం, ఈ విధంగా ఏంటంటే ప్రతి ఒక్క దగ్గర ఈ విధంగా చేయడం జరిగింది. ఈ విధంగా చేయడంతో ఏమైందంటే టోటల్గా ప్రజలంతా ఏమంటే ఒకే చూసాం, ఆ ప్రజలంతా జగన్మోహన్ రెడ్డి పాలన నుంచి విసుకెత్తిపోయి తెలుగుదేశం ప్రభుత్వానికి ఓటేయడానికి సిద్ధపడ్డారు. అదేవిధంగా జరిగిన ఎన్నికల్లో కూడా ఓటేశారు. ఆ విధంగా ఓటేసిన తర్వాత వీళ్ళకి ఏమైందంటే భయం పుట్టుకునింది. సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి పారిపోయాడు, అదేవిధంగా వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు పారిపోయి దాడులు చేస్తూ ఉన్నారు. ఇదే ఇక్కడ ఏమంటే వాళ్ళ క్యాడర్లో కాన్ఫిడెన్స్ కోసం ఏమని చెప్పాడు బయటకు వచ్చి, 151 వస్తాయని. ఇప్పుడు ఎవరైనా ఓడిపోయేవాడు నేను ఓడిపోతా అని చెప్పడు. ఇప్పుడు కేఏ పాల్ గారు కూడా తెలంగాణలో నేనే ప్రభుత్వాన్ని స్థాపిస్తా అన్నాడు. స్థాపించారా? స్థాపించలేదు కదా. అదేవిధంగా ఇప్పుడు విశాఖ ఎంపీ నేను అయిపోయా అన్నారు, అయిపోయారా? అవ్వలేదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంతే. ఏంటంటే ఈయన కూడా రేపు రేపు 8వ రౌండ్ 10 రౌండ్లు ఉంటే 8వ రౌండ్లో కూడా తెలుగుదేశం పార్టీకి 40,000 50,000 లీడింగ్ ఉందంటే ఎవరి కాన్స్టిట్యున్సీలో, ఆ 9వ రౌండ్లో కూడా నేనే గెలుస్తున్నానని చెప్తాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఎవరు ఓడిపోయే వాళ్ళు చెప్పుకోరు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళ క్యాడర్ కోసము లేకపోతే రేపు కౌంటింగ్ ఏజెంట్లు దొరకరని భయంతోనూ ఈ విధంగా చెప్పుండొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉండే పెదిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మొహం చూసినా, బొత్స సత్యనారాయణ గారి మొహం చూసినా, ఈవెన్ సజ్జల రామకృష్ణారెడ్డి గారి ప్రెస్ మీట్స్ చూసినా కానీ అర్థమవుతుంది వాళ్ళు ఓడిపోతున్నారని. ఈవెన్ మీరు ఒకటి చూడండి, పోలింగ్ అయిపోయిన తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి గారు వచ్చి పోలింగ్ సరిగ్గా సాగటం లేదు అని చెప్పన్నారు. వీళ్ళ దృష్టిలో పోలింగ్ ఎలా జరిగి ఉండాలంటే మొత్తం బూత్లన్నీ క్యాప్చర్ చేసి వీళ్ళకి వన్ సైడ్గా రిగ్గింగులు చేసుకుంటే బాగా జరిగినట్టు. ఆ విధంగా జరగకుండా నిష్పక్షపాతంగా ఎన్నికలు జరిగాయి కాబట్టి వీళ్ళు ఓడిపోబోతున్నారు, అందుకని ఈ విధంగా చెప్తున్నారు. రేపు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంతా అయిపోయిన తర్వాత నేను మోసపోయాను, నన్ను మోసం చేసే నమ్మకం లేదని ఈ విధంగా గాలి మాటలు చెప్తారు. ఇక్కడ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు గెలిచే సూచనలు ఎక్కడా లేవు. ప్రజలందరూ క్లియర్ మ్యాండేట్ ఇచ్చారు, కూటమి ఖచ్చితంగా గెలుస్తుంది. అదే ప్రశాంత్ కిషోర్ గారు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే గెలిచే వాళ్ళు తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది, జగన్మోహన్ రెడ్డి భ్రమలో ఉన్నాడు, అది ఆయనకి తెలుసు, వాళ్ళ కార్యకర్తలకి ఊపు కోసం ఈ విధంగా చెప్పాడని చెప్పడం జరిగింది. క్లారిటీగా తెలుగుదేశం పార్టీ కూటమి అనేది విజయం సాధించబోతుంది, జగన్మోహన్ రెడ్డి ఓడిపోబోతున్నాడు.